Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వాచ్ లిస్ట్ ఉంది కదా, దాన్ని రీనేమ్ చేద్దాం. ఎందుకంటే నేను ఫర్టిలైజర్స్ కంపెనీస్ ట్రాక్ చేస్తున్నాను. మార్కెట్ వాచ్ లిస్ట్ 5 అని ఉంది కదా, దాన్ని నేను ఫర్టిలైజర్స్ అని టైప్ చేశాను, సేవ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా ఫర్టిలైజర్స్ అనమాట. అంటే నేను జస్ట్ యాడ్ చేసుకుందాం అనుకున్నా. దీంట్లో ముఖ్యంగా Coromandel, okay, Coromandel International, next Basant Agrotech India Limited, Nagarjuna fertilizers add చేశాను. సో 3 కంపెనీలు అయితే యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో 3 కంపెనీల్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ కోరమండల్ నేను బై చేయాలనుకుంటున్నాను. ఓకే, దీంట్లో లాంగ్ టర్మ్ షేర్ ఒకటి, అండ్ చూడండి లిమిట్ ప్రైస్ లాంగ్ టర్మ్ పోనీ 1617 రూపాయలు పెడుతున్నాను. ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, కోరమండల్ అనేది నేను బై చేశాను. దాని తర్వాత ఈ యొక్క నాగార్జున ఫర్టిలైజర్స్ షేరు ఒక 50 షేర్లు అనేది బై చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, దీంట్లో కూడా limit price, long term price ఇక్కడ కావాలంటే మనం పెంచుకోవచ్చు. 99 అంటే రఫ్గా 14 రూపాయల దగ్గర ఉంది. దీన్ని కూడా క్లిక్ చేశాను. సర్వేలెన్స్ అంటే దీంట్లో నో ప్రాబ్లం, ఎగ్జిక్యూట్ అయితే అయిపోయింది. సో ప్రస్తుతానికి మనం ఫర్టిలైజర్స్ అనే స్టాక్స్ని బై చేసే ప్రయత్నం చేస్తున్నాం. అండ్
మనం తీసుకున్న పొజిషన్స్ ఇవన్నీ ఎగ్జిక్యూట్ అయినాయి ఆర్డర్స్, టోటల్ పొజిషన్స్ అనమాట. సో మనం ఏం చేసాం, వాచ్ లిస్ట్ని రీనేమ్ చేసుకొని సెక్టార్స్గా కన్వర్ట్ చేసి దాంట్లో యాడ్ చేసుకొని అక్కడ నుంచి బై చేయడం అనేది జరిగింది. సో ఈజీగా ఉంటుంది ట్రాకింగ్. That's it friends. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.